కమర్షియల్ మొబిలిటీ యొక్క కొత్త శకానికి నాయకత్వం వహిస్తూ 4 wheel electric cargo vehicle Tata Ace EV అపూర్వమైన వ్యాపార వృద్ధి మరియు లాభదాయకత యొక్క సామర్థ్యాన్ని అన్లాక్ చేస్తుంది. ఈ ఉత్తేజకరమైన ప్రయాణంలో ఈ వినూత్న ఎలక్ట్రిక్ వాహనం మీ వ్యాపారానికి గేమ్ చేంజర్గా ఎలా మారుతుందో మనం చూద్దాం. దీర్ఘకాల స్థిరత్వాన్ని పెంపొందించుకుంటూ మీకు అనేక ప్రయోజనాలను అందజేస్తాము. మీరు ఎలక్ట్రిక్ వాహనాల్లో ఎందుకు పెట్టుబడి పెట్టాలి? సరే, ఇది మీ విలువైన సరుకును తరలించడమే కాకుండా ఆర్థికంగా కూడా భవిష్యత్తు వైపు ఒక సాహసోపేతమైన అడుగు. ఇది గ్రీనర్ మాత్రమే కాదు, ఆర్థికంగా కూడా అమోఘం. ఊహించుకోండి, మీ ఆపరేటింగ్ కాస్ట్ కిలోమీటర్కు కేవలం ₹1 అని. అవును, మీరు సరిగ్గానే విన్నారు. పొదుపు మార్గం ఇక్కడ నుండి ప్రారంభమవుతుంది. మీ టాటా ఏస్ ఈవీ బ్యాటరీ పూర్తి ఛార్జింగ్ కోసం 21 ఎలక్ట్రిక్ యూనిట్లు మాత్రమే అవసరం. హోమ్ ఛార్జింగ్ సొల్యూషన్తో యూనిట్కు యావరేజ్ ₹7 ధరతో, అంటే సుమారుగా ₹147తో 154 కిలోమీటర్ల సర్టిఫైడ్ పరిధిని కవర్ చేయటానికి మీరు చూస్తున్నారు. ఇది పర్యావరణ అనుకూలమైనది మాత్రమే కాకుండా సాంప్రదాయ ఇంధనంతో నడిచే వెహికల్ కంటే గణనీయంగా తక్కువగా ఉంటుంది. అంటే మీరు ప్రతి నెల అదనంగా ₹10,000 ఆదా చేస్తారు. టాటా ఏస్ ఈవీ గంటకు 21.3 కిలోవాట్ లిథియం అయన్ బ్యాటరీతో వస్తుంది. IP67 rating. ఇది లిక్విడ్ కూలింగ్ సిస్టంతో సురక్షితమైనది మరియు నమ్మదగినది. 7 సంవత్సరాల బ్యాటరీ వారంటీతో అత్యుత్తమమైన వాటితో సుదీర్ఘమైన పనితీరును ఆస్వాదించండి. మరియు ఛార్జింగ్ విషయానికి వస్తే మేం మిమ్మల్ని కవర్ చేశాము. మీరు ఇంటి వద్ద ఉన్న స్టాండర్డ్ 16 యాంపియర్ పవర్ పాయింట్ నుండి దీన్ని సులభంగా ఉపయోగించవచ్చు. పూర్తి ఛార్జింగ్ కోసం కేవలం 7 గంటలు పడుతుంది. మీరు తొందరలో ఉన్నట్లయితే మా దగ్గర మీకోసం ఒక ఫాస్ట్ ఛార్జర్ కూడా ఉంది. ఇది కేవలం 105 నిమిషాల్లోనే బండిని పూర్తిగా ఛార్జ్ చేస్తుంది. ఇక వేచి ఉండాల్సిన పని లేదు. వేగంగా విస్తరిస్తున్న ఛార్జింగ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్తో మీ ఎలక్ట్రిక్ వెహికల్ అనుభవం గతంలో కంటే మరింత సౌకర్యవంతంగా ఉంటుంది. కస్టమర్ మద్దతు గురించి ఇంకా ఆలోచిస్తున్నారా? మేం మీతోనే ఉన్నాం. భారతదేశం అంతటా ఉన్న 120 కంటే ఎక్కువ అంకితమైన ఎలక్ట్రిక్ వెహికల్ సేవా కేంద్రాలతో మేము మీ ప్రయాణం సాఫీగా ఉండేలా చూసుకున్నాము. ఈ సెంటర్స్ మీ ఈవీని రిపేర్ చేయడానికి మరియు నిర్వహించడానికి ప్రత్యేకంగా శిక్షణ పొందిన టెక్నీషియన్లతో ప్రత్యేకమైన సెటప్ను కలిగి ఉంటాయి. మా సర్వీస్ స్టాఫ్ లేటెస్ట్ టూల్స్ మరియు నైపుణ్యంతో సన్నద్ధమై ఉన్నారు. అత్యున్నత స్థాయి సేవ మరియు నిర్వహణతో మీ టాటా ఏస్ ఈవీ గరిష్ట స్థితిలో ఉండేలా చూసుకుంటారు. ఫైనాన్సింగ్ కావాలా? టాటా ఏస్ ఈవీని సొంతం చేసుకోవాలనే మీ కలను నిజం చేసేందుకు మా దగ్గర విశ్వసనీయ పార్ట్నర్స్ ఉన్నారు. మీ అవసరాలకు అనుగుణంగా మా దగ్గర విభిన్నమైన ఆప్షన్స్ ఉన్నాయి. ఇక్కడ సులభంగా ఫైనాన్సింగ్ మరియు 6 సంవత్సరాల వరకు లీజులతో సహా మీ అవసరాలకు అనుగుణంగా ఉన్నాయి. కాబట్టి ఇకపై ఆర్థికపరమైన అడ్డంకులు లేవు. ఇది ముందుకు వెళ్లడానికి సమయం. మెయింటెనెన్స్ విషయానికి వస్తే మీరు దేని గురించి ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. టాటా ఏస్ ఈవీ 1 సంవత్సరం వార్షిక నిర్వహణ కాంట్రాక్ట్ మరియు ఫ్లీట్ మేనేజ్మెంట్ సిస్టంతో వస్తుంది. దీన్ని మీరు 5 సంవత్సరాల వరకు పొడిగించే అవకాశం కూడా ఉంది. కానీ ఇంకా చాలా ఉన్నాయి. మేము దీనిలో రీజనరేటివ్ బ్రేకింగ్ టెక్నాలజీని ఇన్స్టాల్ చేశాము. తద్వారా మీరు యాక్సిలరేటర్ నుండి మీ పాదాలను ఎత్తినప్పుడు లేదా బ్రేకులను నొక్కినప్పుడల్లా మీ బ్యాటరీ ఆటోమేటిక్గా రీఛార్జ్ చేయడం ప్రారంభమవుతుంది.
ఇంకా ఇది వస్తుంది 5.88 క్యూబిక్ మీటర్ల కార్గో స్పేస్ కలిగి ఉండి ARAI ఆమోదించిన అల్యూమినియం కంటైనర్ బాడీ ఆప్షన్తో. దీని స్ట్రక్చర్ మన్నికైనది, తుప్పు పట్టకుండా స్థిరంగా మరియు మరమ్మతు చేయడం సులభం చేస్తుంది. మీ నిర్దిష్ట అవసరాలకు అనుగుణంగా మీకు లోడ్ బాడీ బాక్స్ అవసరమైతే మేము ఫ్లాట్ బెడ్ ఎంపికను కూడా అందిస్తాము. ఫ్లాట్ బెడ్ వేరియంట్ నిర్దిష్ట అవసరాలను తీర్చడానికి కస్టమైజ్డ్ బాడీ ఫ్యాబ్రికేషన్ను అనుమతిస్తుంది. వీటన్నిటికీ మించి మా ఫ్లీట్ ఎడ్జ్ మేనేజ్మెంట్ సిస్టమ్ అత్యాధునిక ఫీచర్లను అందిస్తుంది. డ్రైవర్ అలర్ట్ నోటిఫికేషన్ల ద్వారా మీరు మీ టాటా ఏస్ ఈవీ పర్ఫార్మెన్స్ మరియు అవసరమైన చర్యల గురించి రియల్ టైమ్ అప్డేట్లను పొందుతారు. దీని వలన ప్రతి కిలోమీటరుకు ఎనర్జీ కన్జంప్షన్, ఛార్జ్ స్థితి, రేంజ్ మరియు ఇతర సమాచారాన్ని పర్యవేక్షించడానికి మిమ్మల్ని అనుమతిస్తుంది. ఖర్చులను కనిష్టంగా ఉంచుతూ మీ టాటా ఏస్ ఈవీ యొక్క సామర్థ్యాన్ని ఉత్తమంగా నిర్వహించడానికి మిమ్మల్ని అనుమతిస్తుంది. మరియు మీ టాటా ఏస్ ఈవీని ట్రాక్ చేసే విషయానికి వస్తే, మా ట్రాకింగ్ సిస్టమ్ మీకు వాహనం యొక్క రియల్ టైమ్ లొకేషన్ మరియు స్టేటస్ అప్డేట్లను అందిస్తుంది. ఈ ఫీచర్లన్నీ కలిసి మీ ఎలక్ట్రిక్ వాహనం అనుభవం సౌకర్యవంతంగా ఉండడమే కాకుండా మీ అవసరాలకు అనుగుణంగా కూడా ఉండేలా చూస్తుంది. టాటా ఏస్ ఈవీ బహుళ నిలువు వరుసలలో విజయవంతంగా పనిచేసింది. E commerce, courier and parcel, white goods, FMCG, dairy and beverages, LPG మరియు క్యాప్టివ్ సెగ్మెంట్ల వంటివి. ఈ భాగస్వామ్యులు మా ఎలక్ట్రిక్ వాహనాలపై ఉంచే నమ్మకం మరియు విశ్వాసాన్ని ప్రదర్శిస్తాయి మరియు మా ఉత్పత్తి యొక్క శ్రేష్ఠతను మరింత ధృవీకరిస్తాయి. కాబట్టి ఎలక్ట్రిక్ రెవల్యూషన్లో మాతో చేరండి. టాటా ఏస్ ఈవీ, ఇక్కడ ప్రతి కిలోమీటరు పర్యావరణం వైపు, మరింత లాభదాయకం మరియు మరింత స్థిరమైన భవిష్యత్తు వైపు అడుగులు వేస్తుంది. రేపటి శక్తిని ఈ రోజు కనుగొనండి.